కాళికదేవి శివుణ్ణి కాళ్లతో తొక్కుతున్నట్టుంటుంది కదా, దీని అర్థమేంటి? దీని గురించి దేవి భాగవతం, కాళికా పురాణంలో సవివరంగా ఉంటుంది. రక్తబీజుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరమును పొంది ఉంటాడు. అదేమిటంటే, యుద్ధంలో అతని రక్తం బొట్టు పడిన ప్రతి దగ్గర అతనికన్నా 1000 రెట్లు శక్తివంతమైన రక్తబీజులు వందలు వేలల్లో పుట్టాలని వరమడిగి సాధించుకుంటాడు. వరగర్వంతో ముల్లోకాలను ముప్పుతిప్పలు పెడుతున్న ఇతణ్ణి ఓడించడం ఏ దేవత వల్ల అవ్వలేకపోయింది. కారణం, అతని రక్తపు బొట్టు పడిన క్షణంలోనే వందలు వేళల్లో మరింతమంది రక్తబీజులు వచ్చి క్షణాల్లో సర్వనాశనం చేసేయడమే. దీన్ని నివారించుకునేందుకు సాక్షాత్తు జగన్మాత పార్వతీదేవి తన అంశతో కాళిక అనే దేవతను సృష్టించింది. ఈ కాళికాదేవి చూడటానికి భయంకరంగా ఒళ్ళు మొత్తం నలుపు రంగులో ఉండి కోరపళ్ళు, ఛాతి వరకు వేలాడే రక్తం కారే నాలుకతో, ఒంటిపై వస్త్రాలకు బదులు పుర్రెల దండ మీద అస్థిపంజర చేతులు కింద వైపున కట్టుకొని పొడవైన దట్టమైన వెంట్రుకలతో 8 చేతులు, వాటిలో ఆయుధాలతో అతి క్రూరంగా గర్జన చేస్తూ దిక్కులు పిక్కటిల్లేలా అరిచి యుద్ధంలో దిగింది. ఇక కాళిక ఒక రక్తబీజుడిని చంపగాని మళ్లీ యథావిధిగా పుట్టడం మొదలు పెడతాడు. అది చూసిన ఈమె పొడుగాటి ఆమె నాలుకను పరిచి ఒక్కో రక్తబీజుడిని చంపడం, కింద రక్తం బొట్టు పడేలోపు నాలుకతో జుర్రుకొని మింగేయటం చేసింది. తద్వారా ఒక్కసారి కూడా రక్తం నేల తాకకుండా ఉండటం చేత రక్తబీజుడు మళ్లీ ఉద్భవించడం జరగలేదు. చివరగా చంపిన రక్తబీజుని తలను చేత్తో పట్టుకొని రక్తం పీల్చేసి విజయగర్వంతో పిచ్చిగా నర్తిస్తూ మైమరిచిపోయి అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని చంపడం మొదలుపెట్టింది. కారణం, ఆవిడ తాగింది అమృతం కాదు కదా, రాక్షసుని రక్తం. అది తమోగుణ ప్రధానమైంది. అందుకు ఆ రాక్షస ప్రవృత్తి తనకు వచ్చింది. ఇలా దేవతలు మానవులు తేడా లేకుండా అందర్నీ నరకటం మొదలుపెట్టింది. ఎవ్వరూ ఆమె ఎదురు వెళ్లటానికి సాహసించలేదు. అప్పటి నుండి ముల్లోకాలు గజగజ వణికిపోతూ ఉండగా ఆమె గట్టిగా గర్జిస్తూ క్రూరంగా హూంకరిస్తూ అందర్నీ భక్షిస్తూ నడుస్తోంది. దేవతలకు వచ్చిన ఈ కొత్త సమస్య వల్ల అందరూ మహాదేవుణ్ణి ప్రార్థించారు. ఈమె పార్వతీదేవి అంశమే కనుక మహాదేవుడే ఆమెను శాంతింపచేయగలడని చెప్పగా మహాదేవుడు ఆమెను అనుసరిస్తూ వెళ్లి ఆమెకు ఎదురుపడగానే నిలబడకుండా వెంటనే నేలమీద పడుకుండిపోయాడు. ఆమె వెళ్తూ వెళ్తూ మహాదేవుని ఛాతిమీద తన పాదం మోపింది. రాక్షస రక్తం తాగిన ఆమెకు ఆ తామస గుణం పోవాలి అంటే కేవలం తన భర్త స్పర్శ, అందులోనూ మహాదేవుని పావన స్పర్శ వల్ల మాత్రమే స్పృహ వస్తుందని మహాదేవుడికి తెలుసు. కనుకనే ఆయన అలా చేశాడు. ఆమె శాంతి స్వరూపిణి అయ్యింది, ముల్లోకాలను రక్షించింది. ఇక కాళికాదేవి శివుడిని తొక్కే చిత్రం హిందూ ఐకానోగ్రఫీలో ఈ చిత్రం యొక్క సందర్భం మరియు సంకేత వివరణపై ఆధారపడి ఉంటుంది. కానీ సాధారణంగా ఇది పురుష శక్తి లేదా శివునిపై స్త్రీ శక్తి లేదా శక్తి యొక్క విజయాన్ని సూచిస్తుందని నమ్ముతారు. మొత్తం మీద కాళిక శివుడిని తొక్కే చిత్రం శక్తివంతమైన మరియు సంక్లిష్టమైన చిహ్నం. ఇది అహం మరియు అజ్ఞానంపై స్త్రీ యొక్క విజయాన్ని సూచిస్తుంది.